ఉదయం టిఫిన్కి బదులు ఇలాగ ఫ్రూట్స్ తింటే ఎంతో ఆరోగ్యం ఉంటుంది. చాలాసార్లు బయట టిఫిన్ తింటాం, అది ఆయిల్ మంచిదో కాదో తెలియదు మనకి. ఉదయం పూట పుచ్చకాయ, కీరా దోసకాయ, తర్వాత డ్రాగన్ ఫ్రూట్స్ ఇలాగా ఉదయం పూట తింటే పొరగడుపున చాలా మంచిదన్నమాట. ఇలా తొక్క తీసేసుకోవాలి, అప్పుడు మనం పూర్తిగా తినొచ్చు. చాలామందికి ఇట్లా తొక్క తీయటం చేత కాదు. కొంచెం వైట్ ఉంటుంది కదా, అది చాలా మంచిది. చాలా సింపుల్గా ఇలా కట్ చేసుకొని మనం తినొచ్చు. ఓకే.